గం గణపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత అనగా అర్థం ఏమిటి? ఐశ్వర్య యోగం శ్రీ లలితా మాతృనామాలకు గురువుల వ్యాఖ్యానం. మాణిక్యాలతో తయారు చేసిన రెండు కిరీటాలుగా అమ్మవారి జానువులు అనగా మోకాళ్ళు ప్రకాశిస్తున్నాయి. పుణ్య స్త్రీల మోకాళ్ళు చాలా సన్నగా ఉంటాయి. మాణిక్యాలు అనగా కెంపులు ఎర్రగా సన్నగా ఉంటాయి. వాటితో తయారు చేసిన కిరీటం నున్నగాను గట్టిగాను ఉంటుంది. పైగా ఎర్రగా కూడా కనపడుతుంది. అమ్మవారి మోకాళ్ళు ఆ విధంగా ఉంటాయి. ఇంద్రుడు వృత్తాసురుని చేతిలో ఓడిపోయి అమ్మవారిని ప్రార్థించాడు. అప్పుడు అమ్మవారు ఇంద్రుడి కోసం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితై దర్శనమిచ్చింది. ఇంద్రుడు ఆమెకు మోకాళ్లపై నిలబడి నమస్కరించాడు. అప్పుడు ఆ తల్లి, నా ముఖాలను జానిస్తే వృత్తుడు నశించి నీ రాజ్యం నీకు తిరిగి వస్తుందని సెలవిచ్చింది. నమఃశివాయ చ నమఃశివాయ బలం గురోర్ ప్రవర్తతాం.